హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే శ్రావణ మాసం వస్తుంది. చాలామంది అడుగుతున్నారు ఉప్పాడ నుంచి మంచి శారీస్ చూపించమని. సో నేనైతే ఈ మంచి శారీస్ నేను మీకోసం తీసుకొచ్చానమాట. ఉప్పాడ శారీస్ అండి. మనకి లక్ష్మీ హ్యాండ్లూమ్స్ అనే ఒక పేజ్ నుంచి, వాట్సాప్ గ్రూప్స్ నుంచి తెప్పించిన శారీస్ అనమాట. ఒకసారి చూడండి, మనం అంతకుముందు కూడా వీళ్ళ వీడియోస్ చేస్తున్నాము. మీకు ఎలాంటి భయం అవసరం లేదు, నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో ఉప్పాడ శారీస్ చాలామంది ఇష్టపడతారు కదా, సో ఈ శారీస్ మీకు చాలా యూజ్ అవుతాయి అని అయితే అనుకుంటున్నాను. మంచి కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు నేను ఏమైతే చూపిస్తున్నానో అవే కాకుండా ఇంకా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మీరందరూ మనమందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో మంచి ప్రైస్ నైన్ నైంటీ నైన్ రూపీస్కి ఈ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. అసలు మనకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో మీకు నచ్చితే మీరు ఆఫర్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే శ్రావణ మాసం ఆఫర్ కూడా నడుస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇవన్నీ ఇంకా చాలా తక్కువ ప్రైస్కి, రీజనబుల్ ప్రైస్కి మీకు ఇచ్చేస్తున్నారు. ఈ శారీ చూస్తారు కదా, చక్కటి పోల్కా డాట్స్తో మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ సిల్వర్ అయితే ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. లైట్ వెయిట్ శారీస్ అనమాట ఇవన్నీ. మీరు చూసినట్టయితే అర్థమవుతుంది కదా. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ఈ నేను అన్నిటికన్నా ఈ శారీ ప్రైస్ విని లిటరల్లీ షాక్ అయ్యాను. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అనిపించింది. Eight hundred and eighty rupees only అండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ. మీరు ఏదైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ఈ శారీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కట్టుకున్న చాలా బాగుంటుంది. మనం కానీ మదర్స్ కానీ ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి సేమ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది అమ్మవారికి డ్రాపింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయొచ్చు. ప్రతి దాంట్లోని కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీకు కలర్స్ కావాలంటే మీకు ఈ శారీ పంపించి వీటిలో కలర్స్ కూడా అడగచ్చు. ప్రతి దానికి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఈ శారీస్ అన్నీ మీకు చాలా చక్కగా యూజ్ అవుతాయని అయితే అనుకుంటున్నా. అండ్ మీరు పెట్టే ప్రతి రూపీ వర్త్ it అండి. చాలా హై క్వాలిటీ శారీస్ ఇక్కడ మీకు ఎలా అయితే కనిపిస్తున్నాయో మీ ఇంటికి కూడా అలానే వచ్చేస్తాయి అన్నమాట. సో చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అండి. చూసారా ఈ కలర్ ఎంత చక్కగా ఉందో, ఎవరు కట్టుకున్నా చాలా అందంగా ఉంటుంది. సో ఇది ఒరిజినల్ ఒరిజినల్ పట్టు శారీ కాబట్టి మనకు ఆ ప్రైస్ అనేది ఉందన్నమాట. సో మిస్ చేసుకోకండి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పట్టుకుంటే మనకు ఆ ఫీల్ తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది అసలు ఏంటి అనేది అన్నీ అర్థమవుతాయి అన్నమాట. పళ్ళు పాటు కూడా చాలా రిచ్గా ఇచ్చారు. నచ్చితే ట్రై చేయండి. ఇవే కాదు, నేను ఇక్కడ ఇంకా చాలా ఫొటోస్ యాడ్ చేశాను, మీరు చెక్ చేయొచ్చు. ప్రతి దానికి కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్. నాకు పర్సనల్గా వీళ్ళ కలెక్షన్ చాలా నచ్చుతుందండి. సో మీకు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇది మంచి టిష్యూ శారీ అనమాట. మనకి లైట్ పాస్టల్ కలర్స్లో వచ్చింది. Gold and pink, pastel pink కలర్లో వచ్చింది. సో చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్. నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఎలా పర్చేస్ చేయాలక్క అంటే స్క్రీన్ పైన వీళ్ళది నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. ఇప్పుడు అందరికీ తెలిసిన ప్రాసెస్, ఇన్స్టాగ్రామ్స్లో చాలామంది పర్చేస్ చేస్తున్నారు కదా.
చక్కగా మీరు వాట్సాప్ చేసేసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా పింక్ కలర్ కాదు, ఇంకా వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఏ కలర్ నచ్చినా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్. మెయిన్ మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇంపార్టెంట్ అండి. శారీ శారీ మనం పర్చేస్ చేసిన అమౌంట్కి ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ వర్తా కాదా అనేది చూసుకోవాలి కదా. సో వీళ్ళ దగ్గర మీరు అంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. చాలా మంచి క్వాలిటీతో వస్తాయన్నమాట శారీస్. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి నేనైతే మంచి మంచి ఇమేజెస్ యాడ్ చేశానండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా చక్కటి ఇమేజెస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా, అంటే ఒక ప్యాటర్న్లో మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా యాడ్ చేశాను. మీరు చూడొచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, భలే యూనిక్ ప్యాటర్న్తో చాలా చక్కగా వచ్చాయన్నమాట. సో నచ్చితే ట్రై చేయండి. ఈ శారీస్ మనకు కానీ మన మదర్స్ కానీ ఎవరికైనా చాలా అందంగా ఉంటాయండి. ఈ కలర్ కాంబినేషన్ ఎంత ముద్దుగా ఉందో కదా, ఎప్పటికీ మనకు తెలిసిన కలర్ కాంబినేషన్ అయినా. అండ్ ఉప్పాడ అనేది శారీ క్వాలిటీకి, ఫ్యాబ్రిక్ క్వాలిటీకి అసలు పెట్టిన పేరు అనమాట. చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే పర్సనల్గా నాకు చాలా చాలా తెలుసు అనమాట. అంతకుముందు మనం చాలా వీడియోస్ చేస్తాము, చాలా జెన్యున్ వెండర్స్ అనమాట, ఎలాంటి డౌట్ లేదండి. అండ్ ఈ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నారు అన్న డౌట్ వస్తే, ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. అందుకని చెప్పి వీళ్ళు తక్కువ ప్రైస్కి ఇస్తారు. వీళ్ళు మనకి రీసేల్ చేసే వాళ్ళకి కూడా వీళ్ళు జాయిన్ చేసుకుంటారండి గ్రూప్లో. చక్కగా మీరు ఎవరైనా రీసేల్ చేయాలన్నా కూడా మీరు వీళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. చాలా మంచి ఆఫర్స్ ప్రైస్తో మీరు బల్క్లో పర్చేస్ చేస్తారు కాబట్టి ఇంకా రీజనబుల్ ప్రైస్తో మీకు శారీస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుందండి కలెక్షన్, కలర్ కాంబినేషన్స్ అన్నీ. నచ్చితే ట్రై చేయండి. అండ్ స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి మీరు వాట్సాప్ చేసి చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇంకైతే శారీస్ మీరు హ్యాపీగా చూసేసేయండి. మీకు ఏది నచ్చితే అది మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి దాని కలర్ కాంబినేషన్ కూడా సూపర్ యూనిక్గా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, సో శ్రావణ మాసానికి మంచి చీరలండి. అంటే యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ సెలబ్రిటీస్ టైప్ వాళ్ళు వేర్ చేస్తారు కదా, అలాగే యూనిక్ కలర్ కాంబినేషన్స్. ఇంక ఇవే కాదు, ఒక్కసారి మీరు వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే వీళ్ళ దగ్గర ఇంకా ఏమేం కలెక్షన్ ఉంది కూడా వీళ్ళు వీళ్ళు ఎవ్రీడే అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. సో మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీటి ప్రైజెస్ నేను ఇక్కడ ఇవ్వలేదు కదా, సో మీరు వాళ్ళు ఫోటో పంపించి ప్రైస్ అడగండి, వాళ్ళు చెప్తారు. ఏ ఏ మీరు ఎక్స్పెక్ట్ చేసే ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి వీళ్ళైతే. నాకైతే చాలా జెన్యూన్ పేజ్ అనమాట. సో నచ్చితేనే ట్రై చేయండి, మీరు ఎవరిని ఫోర్స్ ఏం లేదు. మీకు ఏదైనా కావాలంటేనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? రీసెంట్గా అయితే నేను ఇట్లాంటి వీడియోస్ని యాక్సెప్ట్ చేయట్లేదండి. ఎందుకంటే నాకు అంత ట్రస్టబుల్గా ఎవరు అనిపించలేదనమాట. అందుకని చెప్పి నేను రీసెంట్గా ఇట్లా ఎవరిది యాక్సెప్ట్ చేయలేదు. అంటే నాకు పర్సనల్గా పంపిస్తే నాకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ నచ్చి అంతా ఓకే అనుకుంటే నేను రివ్యూస్ చేస్తున్నా. లేదు అంటే నేను నాకు వచ్చినా కూడా ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మంచిగా లేకపోతే నేను వెనక్కి పంపించేస్తున్నానండి. అసలు నేను ప్రమోషన్ కాదు నాకు కావాల్సింది, మెయిన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ అది మీరు ఎఫోర్డ్ చేసే ప్రైస్ ఉందా లేదా అన్నీ చూసుకొని నేను పెడతానమాట. సో రీసెంట్గా నేను ఇలాగ కొలాబ్ అయితే ఎవరికి చేయలేదు, కానీ వీళ్ళకి చేస్తున్నా. ఎందుకంటే ఇది నాకు ట్రస్టబుల్ పేజ్.
నేను అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ అట్లాగా చాలా చేసేదాన్ని వీళ్ళవి. ఉప్పాడ నుంచి పట్టు చీరలు తెచ్చి నేను డ్రాప్ చేసుకొని నేను పట్టు చీరలు వీడియోస్ కూడా పెట్టేదాన్ని. సో నేను అప్పటి నుంచి ఇంక ఇలా చేయడం నాకే కుదరలేదు. పాపం వీళ్ళు అడుగుతూనే ఉంటారు, కానీ నేనే ఇట్లా చేయట్లేదు. ఎందుకంటే ఇంకా డైరెక్ట్గా చూపిస్తేనే బాగుంటుంది ఇంకా అని అనిపించి నేను చేయట్లేదు. బట్ ఇప్పుడైతే కరెక్ట్ టైంకి నేను వీళ్ళ వీడియో మీ ముందు తీసుకొచ్చానని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, ప్రతి ఒక్కరం అనుకుంటాం వాళ్ళ చీర కన్నా మన చీరే హైలైట్ అవ్వాలి, అలాంటి కలర్ కాంబినేషన్ ఎక్కడ దొరుకుతుంది అని. సో వీళ్ళ దగ్గర అయితే దొరికిద్దండి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. మంచి క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీరు పెట్టే ప్రతి రూపీ వర్తబుల్ ప్రైస్తో ఉంటుందన్నమాట. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీస్లో మీకే శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మనం ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేద్దాం, ఓకేనా? సో ఇదనమాట. లేదు అంటే డైరెక్ట్గా వాళ్ళని ప్రొడక్ట్స్ కూడా పంపించమంటాను, వాళ్ళు పంపిస్తే నేను అట్లా కూడా రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. మీకైతే డెఫినెట్గా యూజ్ అయింది, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అసలు ఆలోచించకండి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మంచి శారీ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట ప్రతి శారీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా నాకు భలే నచ్చేసాయి. మీకు కూడా నచ్చే ఉంటే నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేస్తాను అనమాట. అండ్ ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి, మీకైతే మంచి ఆఫర్ ప్రైస్గా వచ్చేస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. Thank you.